అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ఈ మధ్య లేవనెత్తుతున్నటువంటి మాట ఏమిటి అంటే, ఉగ్రవాదులకు మతం ఉండదనేటువంటి నీతి కబుర్లు చెప్పే వాళ్ళకి బుద్ధి ఉండదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ ఉగ్రవాదులకు మతం ఉండదు అనేటువంటి మాట మానవతావాదులు ఎందుకు ఈ మాట చెప్తారు అంటే దానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో కొన్ని కారణాలు మీకు చెప్తాను, విషయం అర్థం కావాలని, అంతే, ఇంకేం కాదు. ఇప్పుడు ఎవరు ఉగ్రవాద చర్యకు పాల్పడినా ఆ మతంలో అందరూ అలాగే ఉంటారనుకోవడం మన యొక్క బుద్ధి లేనితనం. ఎందుకు అంటే మన యొక్క జాతి పితామహుడు అని ఎవరైతే బిరుదు పొందినటువంటి మహాత్మా గాంధీ ఉన్నారో వారిని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పయో తారీఖున నాథూరాం గాడ్సే అనే వ్యక్తి చంపేశారు. నాథూరాం గాడ్సే అనేటువంటి వ్యక్తి ఆయన ఏ యొక్క ఉద్దేశం మీద చంపాడు, ఎందుకు చంపాడు తర్వాత విషయాలు. కానీ చంపింది మహాత్మా గాంధీని. మహాత్మా గాంధీని చంపారు కదా అని చెప్పి నాథూరాం అంటే శ్రీరాముని పేరుంది కదా అని చెప్పేసి ఆ వర్గం వాళ్ళందరినీ కూడా ఇలాంటి తప్పుడు పనులు చేస్తారండి, ఇలాంటి చెడ్డ బుద్ధులు కలిగి ఉంటారండి అని చెప్పి ఆలోచించడం ఎంత బుద్ధి లేనితనం అది, అవునా కదా? అదేవిధంగా ఇందిరాగాంధీని చంపింది ఎవరండి? పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన ఆమె వ్యక్తిగత భద్రతా సిబ్బంది అయిన సత్వంత్ సింగ్ మరియు బియాంత్ సింగ్ అనే ఇద్దరు సిక్కు సంరక్షకులు చంపేశారు. వీళ్ళు ముస్లింలు కాదు. నాథూరాం గాడ్సే కూడా ముస్లిం కాదు. ఇక్కడ ఎవరైతే సత్వంత్ సింగ్ మరియు బియాంత్ సింగ్ అనే పేర్లు ఉన్నాయో వీళ్ళు కూడా ముస్లింలు కాదు. అలాగని చెప్పి ఆ సింగ్ అనే పేరున్న వాళ్ళందరినీ, ఆ కమ్యూనిటీని అంతా మనం తప్పుగా అనడం ఎంత బుద్ధి లేనితనం అది. అలాగే రాజీవ్ గాంధీని చంపింది ఎవరండి? పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన ఒక మహిళ, ఆవిడ పేరు రాజారత్నం, ఆవిడ చంపింది. ఈ రాజారత్నం కూడా ముస్లిం కాదు. రాజీవ్ గాంధీని చంపినటువంటి రాజారత్నం అనేటువంటి మహిళను చూసి ఆడోళ్ళంతా ఇలా ఉంటారనుకోవడం బుద్ధి లేనితనం. అదేవిధంగా ఆ కమ్యూనిటీకి చెందిన వాళ్ళంతా అలాగే ఉంటారని చెప్పేసి ఆలోచించడం కూడా బుద్ధి లేనితనం. అదేవిధంగా మన దేశంలో కొన్ని ప్రదేశాల్లో జై శ్రీరామ్ అనేటువంటి పేరుతో కొందరి మీద దౌర్జన్యాలు, కొందరి మీద అన్యాయాలు. ఉదాహరణకి బీబీసీ న్యూస్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. బీబీసీ న్యూస్ వీలైతే లింకులు పెడతాను, ఆగండి నేను కింద కామెంట్ బాక్స్లో. తబ్రేజ్ అన్సారీ అనేటువంటి ఒక ఇరవై నాలుగేళ్ల యువకుడు, అతను మహారాష్ట్రలో పూణేలో వెల్డింగ్ వర్క్ చేసేవాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ ఇరవై ఆరున పెళ్ళయింది. వాళ్ళ అత్తారింటికి వెళ్ళాడు. తర్వాత ఆయన తిరిగి వెళ్తూ ఉండగా ఒక దుండుగా, అంటే ఒక గ్రూపు ఆయన మీద అటాక్ చేసి జై శ్రీరామ్ మరియు జై హనుమాన్ అని నినాదాలు చేయమని బలవంత పెట్టి కొట్టి చంపారు.
ఇప్పుడు ఆ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తప్పని కూడా బుద్ధి లేనితనం. అలాగే ఒకటి రెండు కాదు మన దేశంలో. అలాగే ఒక ట్రైన్లో పోలీస్ అధికారిగా పనిచేసేటువంటి ఒక వ్యక్తి, ముగ్గురు ముస్లిం వ్యక్తులు ఒక ప్రయాణం చేస్తూ ఉంటే ఆ భోగిలోకి వెళ్ళి మీ పేర్లేంటి, మీరు భారతదేశంలో బ్రతకాలంటే మోదీ యోగి అని చెప్పాలి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆ ముగ్గురిని కూడా కాల్చి చంపేశాడు. ఇప్పుడు ఆ చేతన్ సింగ్ ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తిని మనం చూపిస్తూ ఈ సింగ్ అనే పేరెట్టుకున్న వాళ్ళంతా కూడా ఇలాగే ఉంటారని చెప్పి ఆలోచించడం ఇది బుద్ధి లేనితనం ఇది. అందుకోసం మానవతావాదులు ఏమంటారంటే కొందరు చేసినటువంటి తప్పుడు పనులు పూర్తి సమాజానికి మనం ఆపాదించకూడదు. ఆ ఉగ్రవాదుల యొక్క లక్ష్యం ఏంటంటే భారతదేశంలో హిందూ ముస్లింల యొక్క గొడవలు పెట్టాలని, దానికి మనం ఊతం ఇవ్వకూడదని చెప్పేసి మానవతావాదులు మరియు ప్రొఫెసర్లు చెప్పడం జరుగుతుంది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత ఆరు సంవత్సరాలుగా అల్లా దయవల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయవల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.